Hi guys, welcome to my channel. ఈ వీడియో అయితే నా ఛానల్లో ఫస్ట్ వీడియో అనమాట. ప్లీజ్ అందరూ నన్ను సపోర్ట్ చేయండి, చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇవాళైతే నేను డాడీ బయటకు వెళ్తున్నాం అనమాట, ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పి వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. నా బుక్స్ కొన్ని ఉన్నాయన్నమాట, అవి అమ్మడానికి వచ్చాము. ఇక్కడ అమ్మితే హాఫ్ ఆఫ్ the money ఇస్తారనమాట. ఇంకా వేరే దగ్గరికి వెళ్తున్నాము, వేరే వర్క్ ఉందని చెప్పి. ఇక్కడైతే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట, చాలా దుమ్ము దుమ్ముగా ఉంది. తర్వాత ఇంకా బ్యాంక్ వచ్చాము, బ్యాంక్లో పని ఉందని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను డాడీ కోసం. ఇంకా వర్క్ అయిపోయింది. తర్వాత ఇంకా నా వాచ్ వర్క్ చేయట్లేదు అని చెప్పి ఇక్కడ షాప్కి వచ్చామన్నమాట. వారంటీ ఉంది నాది, వేయించుకోవడానికి వచ్చాము. ఇంకా ఇక్కడ వాచెస్ చూస్తూ ఉన్నా, వెయిట్ చేస్తున్నాం వాచ్ గురించి. చెప్పా కదా ఇంపార్టెంట్ విషయం అని చెప్పి, ఇదే అనమాట ఇంపార్టెంట్ వర్క్. ఏముండదు నా మొత్తానికి అయితే నా వాచ్ పనిచేస్తుంది. ఇంకా డాడీ వెళ్తున్నాం, రిటర్న్ అయిపోతున్నాం. Okay, bye.